భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య యశస్వి జైస్వాల్ ఏదైతే టెస్ట్ మ్యాచ్ జరిగిందో దానిలో ఇరగ తీసేశాడు. ఇక మూడవ టెస్ట్ మ్యాచ్ గెలిచింది భారత జట్టు అంటే దానికి పరోక్షంగా కీలక పాత్ర పోషించింది యశస్వి డబుల్ సెంచరీ అని చెప్పొచ్చు. మొదటి రోజు గాయమైనప్పటికీ కూడా ఆ తర్వాత తిరిగి మళ్ళీ పుంజుకుని తన డబుల్ సెంచరీ బాకీని పూర్తి చేసేసాడు. ముఖ్యంగా తను అసలు సోషల్ మీడియా వాడడు. ఇంకా చెప్పాలి అంటే తను ఒక అద్భుతమైన హ్యూమన్ బీయింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఎన్నో కష్టాలను ఒడిదుడుకుల్ని ఎదుర్కొని తను బయటకు వచ్చాడు. అయితే ముఖ్యంగా యశస్వి జైస్వాల్ బ్యాటింగ్లో కనుక మనం చూసినట్టయితే జేమ్స్ ఆండర్సన్ బౌలింగ్లోనే వరుసగా 5-6 సిక్స్లు బాధేశాడు. తను కొట్టిన 12 సిక్సర్లో 5 సిక్స్లు ఆండర్సన్నే మడతపెట్టి కొట్టాడు అంటే ఎంత గొప్పగా ఆడున్నాడో మనకు అర్థం అవ్వాలి. అయితే దీనిపైన మొట్టమొదటిసారి యశస్వి స్పందించాడు. అసలు ఇంతకీ యశస్వి ఏమన్నాడంటే, చాలా సందర్భాలలో నేను చాలా రోజులు పోరాటం జరుపుతూనే ఉన్నాను. నా జీవితంలోనూ, నా క్రికెట్ కెరియర్లోనూ, అలాగే నా కుటుంబం విషయంలోనూ నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. అలాగే భారత జట్టులో గెలవాలన్నా, నిలదొక్కుకోవాలన్నా, విజయం సాధించాలన్నా కూడా పోరాటం చేస్తూనే ఉండాలి. టోర్నమెంట్ ఏదైనా, మైదానం ఏదైనా, ప్రత్యర్థి జట్టు ఎవరైనా నేను పోరాటం చేస్తాను. నా స్కోర్ బోర్డును ముందుకు నడిపిస్తాను. అదే నా టార్గెట్, అంతకన్నా ఏం లేదు. అయితే చాలా మంది నన్ను ఆండర్సన్ బౌలింగ్లోనే సిక్స్లు అన్నెందుకు బాదావని అడుగుతున్నారు. నేను అక్కడ బౌలర్ని కన్నా కూడా అతను వేసే బంతి స్టైల్ని చూస్తూ ఉంటాను. ఆండర్సన్ నా మీదకి బంతులు వేస్తున్నాడు. కరెక్ట్గా నా బ్యాట్కి సెంటర్ అయ్యేటట్టుగా నేను దాన్ని ఫోకస్ చేశాను. దాంతోనే నాకు వరుస సిక్స్లు అక్కడ పడ్డాయి. అయితే జేమ్స్ ఆండర్సన్ బౌలింగ్ చాలా కష్టతరమైంది. ఒక్కొక్కసారి బౌలింగ్ను అర్థం చేసుకున్నా కూడా అది బ్యాట్కు అనుకూలంగా వెళ్ళదు. కానీ ఈసారి నాకు హార్డ్ వర్క్తో పాటు అదృష్టం కూడా కలిసి వచ్చిందని చెప్పాడు.